అందరికీ నమస్కారం. మిత్రులందరికీ ఉగాది శుభాకాంక్షలు రెండు వేల ఇరవై ఐదు. నా పేరు విపి రావు. నేను వృత్తిపరంగా అడ్వకేట్ని. ఇన్ అడిషన్ టు that ఇదివరలో అనేక ఎంఎన్సి కంపెనీలు, వివిధ కంపెనీల్లో పనిచేసి రిటైర్మెంట్ తీసుకున్నాను. అయితే Vedagiri voice అనేటువంటి ఈ ఛానల్ని మీరు ఆదరించండి. వేదగిరి అనగానే మనకు గుర్తొచ్చేది మా అన్నయ్య వేదగిరి రాంబాబు గారు. వారు అనేక రచనలు చేశారు. దాదాపు పది నంది అవార్డుల గ్రహీత. వారి స్ఫూర్తితో ఈ ఛానల్ని స్టార్ట్ చేశాను. అందరూ అభిమానించండి. అయితే మనకు ఇదివరలో మన చిన్నప్పుడు మనం అమ్మమ్మలు, తాతయ్యలు ఇలా ఉండేవాళ్ళు. సో ఉండేవాళ్ళు అంటే ఇప్పుడు కూడా ఉన్నారు. అయితే వాళ్ళకి దూరం అయిపోయారు పిల్లలు. మన మన తర్వాత తరం అంతా కూడా వాళ్ళకి దూరం అయిపోయారు. ఎందుకు? వృత్తిరీత్యా, ఉద్యోగరీత్యా అనేక కంట్రీసు, అనేక సిటీసు, నగరాలు తిరగటంలో ఇదివరకు ఇంటి పట్టున ఏవో ఉద్యోగాలు ఉండేవి, లేకపోతే ఇంక కొంత కొద్ది దూరంలో ఉద్యోగం ఉండేది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. పిల్లలు మూవ్ అవ్వాల్సిందే. ప్రపంచం ఒక కుగ్రామంగా మారిపోయింది. సో ఎక్కడైనా మనకు ఉద్యోగం కానీ మంచి వృత్తి కానీ దొరికినప్పుడు అక్కడికి వెళ్ళక తప్పదు, పని చేసుకోవాల్సిందే. ఆ కంట్రీ ఈ కంట్రీ అనేం లేదు, ఏ కంట్రీకైనా వెళ్ళి పని చేసుకుంటుంటారు. పిల్లలు వెళ్తున్నారు, వెళ్ళాలి తప్పదు. అలా అని చెప్పేసి కొంతమంది అంటారు మా ఇండియా నుంచి మాకను బ్రెయిన్ డ్రైన్ అయిందని. ఏమీ డ్రైన్ అవ్వలేదు. చాలామంది ఉన్నారు మనకు మంచి మంచి పనిచేసేవాళ్ళు ఇక్కడ కూడా. అందరూ పని చేసుకోవాలి, కొత్త కొత్తవి కనిపెట్టండి, నో ప్రాబ్లం. సో ఇలాంటివి విషయాలు, అలాగే సైబర్ మోసాలు, ఇంకా అనేక విషయాలు, సమాజంలో జరుగుతున్న ప్రతి రుగ్మతలను, అలాగే సమాజంలో మనకు అన్యాయాలను, వీటన్నిటినీ కూడా రోజుకో సబ్జెక్ట్ తీసుకొని మేము ముందుకు వస్తాను. అందరూ ఆలకించాలని, అలాగే మన భావితరం, మన తర్వాత తరం తెలుసుకొని సరిదిద్దుకుంటే, అంటే వాళ్ళు తప్పు చేయకపోతే పర్వాలేదు, ఏదైనా చిన్న తప్పు చేస్తే వాళ్ళ ఇబ్బంది పడకుండా సరి చేసుకోవాలని ఈ నా ప్రయత్నం. అలా చాలా సబ్జెక్టులు మాట్లాడతాను ఫ్యూచర్లో. అనేకం ఉన్నాయి నా మైండ్లోకి, చాలా వస్తుంటాయి. ఆ రోజు మాట్లాడదాం అనుకుంటాను. సో ఈలోగా కొంతకాలం పోయాక నేను స్టూడియో, చిన్న స్టూడియో, హోమ్ స్టూడియో కూడా సెటప్ చేసుకొని అప్పుడు మీ ముందుకు మంచి మంచి వీడియోలతో వస్తాను. మంచి మంచి సబ్జెక్టులు కూడా మాట్లాడతాను. నేను నా మొత్తం వృత్తిపరంగా నేను నేర్చుకున్నది జిఎస్టి, అయ్యే పూర్వకాలంలో ఇండైరెక్ట్ ట్యాక్సెస్ అనేవాళ్ళు. తర్వాత food adulteration, food safety laws, consumer cases, civil కేసులు ఏవైనా చూస్తుండేవాడిని. ప్రస్తుతం ఇంటి దగ్గరే ఉంటూ చిన్న చిన్న సలహాలు ఇస్తూ కాలం గడుపుతూ ఉన్నాను. ఎందుకో నాకు ఈ వీడియో చేయాలనిపించింది. ఇలా మంచి మంచి సబ్జెక్టులు తీసుకొని మేము ముందుకు వస్తాను. ఆదరించండి, అభిమానించండి. మరోసారి మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మీ కుటుంబానికి, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. ధన్యవాదాలు. Thank you very much.